ఐడియా వీడియో అంగన్వాడీ మరియు నర్సరీ పిల్లల తల్లుల కొరకు. నమస్కారం. నేటి సమావేశానికి మీ అందరికీ స్వాగతం. గత వారం ఐడియా వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం కృత్యం మరియు వయసు వారీగా వర్క్షీట్ మరియు పిల్లలకు సమయం ఇవ్వటం. ఈ వీడియో గురించిన మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్షీట్ను చేతిలో పట్టుకొని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. అప్పటి వరకు ఈ వీడియోను ఇక్కడ ఆపి ఉంచుదాం. పదండి, ఇప్పుడు చేసి చూద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. తల్లులను రెండు గ్రూపులుగా నిలబడమని చెప్పండి. మధ్యలో ఒక టేబుల్ ఉంచండి. టేబుల్కు ఒకవైపు నిలబడిన తల్లి గ్లాసును టేబుల్పై ఉంచి ఊదుతూ మరోవైపు నిలబడి ఉన్న తల్లి వైపు పంపుతుంది. రెండో తల్లి గ్లాసును ఒక ప్లేటులో సేకరిస్తుంది. నిర్ణీత సమయంలో ఏ గ్రూపు ఎక్కువ గ్లాసులను సేకరిస్తారో ఆ గ్రూపు విజేతగా నిలుస్తుంది. ఆట పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఆపి ఉంచుదాం. పదండి, నేటి కృత్యాలను చేద్దాము. దాని పేరు కొంచెం కొత్తగా నేర్చుకుందాం. చిత్రపఠనం అనేది పిల్లవాడు ఆలోచించడం, అనుభూతి చెందడం మరియు నిర్ణయాలు తీసుకునేలా నేర్చుకునే ఒక కృత్యం. వారి పదజాలం కూడా పెరుగుతుంది. రండి, ఈ వీడియో నుండి మరింత సమాచారం తెలుసుకుందాం.
ఇది ఏమిటి నాన్నా?
ఇది తరగతి.
హా, తరగతి. తరగతిలో ఎవరెవరున్నారు?
టీచర్, పిల్లలు,
ఇంకా ఈ పిల్లవాడు ఏం చేస్తున్నాడు?
డ్రాయింగ్,
ఆ, డ్రాయింగ్ వేస్తున్నాడు. ఇక్కడ ఏం పెట్టుంది?
పుస్తకం,
పుస్తకం పెట్టి ఉంది. పుస్తకం ఏ రంగు ఉంది?
ఎరుపు,
టీచర్ వేసుకున్న బట్టల రంగు ఏంటి?
ఆకుపచ్చ,
ఆకుపచ్చ. ఇక్కడ ఆకుపచ్చ రంగులో ఇంకా ఏమేమి ఉన్నాయి? ఇంకా ఇక్కడ ఏ రంగు ఉంది? అవును, వెరీ గుడ్. ఈ బల్ల మీద ఏముందో చెప్పు.
డస్టర్,
డస్టర్ ఎక్కడుంది? ఇంకా ఏమున్నాయి?
చాక్పీస్,
చాక్ పీస్. ఇంకా?
చెట్టు, కలర్స్,
అవును. ఇంకా ఇది ఏమిటి?
Drawing,
drawing. Good. Teacher కళ్ళకు పెట్టుకున్నవి ఏంటి?
కలద్దాలు,
మన ఇంట్లో కళ్ళద్దాలను ఎవరు పెట్టుకుంటారు? అన్నయ్య పెట్టుకుంటాడు కదా. ఇది ఏమిటి?
జుట్టు,
జుట్టు. జుట్టు ఏ రంగులో ఉంది?
నలుపు,
నలుపు. నలుపు రంగువి ఇంకా ఇక్కడ ఏమున్నాయి?
ఇది నలుపు రంగులో ఉందా? ఇది ఎక్కడుంది? ఇది ఏమిటి? ఇది ఏమిటి? కొంగ కదా. ఇది కొంగ యొక్క ఏ భాగం?
ముక్కు.
ఈ పిల్లలను లెక్క పెడదామా? నాలా గట్టిగా, సరేనా? చెప్పు.
One two three four.
ఎంతమంది పిల్లలు?
ఫోర్.
నలుగురు పిల్లలు. ఇప్పుడు ఇదేమిటి?
పిల్లి.
పిల్లి ఏ రంగులో ఉంది?
ఎరుపు.
దానికి ఎన్ని చెవులు ఉన్నాయి?
దానికి రెండు చెవులు ఉన్నాయి.
మరి కళ్ళు?
ఒకటి, రెండు.
ఇవన్నీ నీకు వచ్చాయి కదా. నీకు ఇది నచ్చిందా? నువ్వు కూడా డ్రాయింగ్ వేస్తావా? నీకు నచ్చిందా? సరే, వెరీ గుడ్. నువ్వు
ఈ వీడియో నుండి మీరు ఎలా ప్రయోజనం పొందవచ్చు? తల్లులందరూ గ్రూప్లో చెప్పండి. పదండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేయిద్దాం అనే తదుపరి కృత్యాన్ని చేద్దాం. ఉల్లిపాయలు బంగాళదుంపలను కలిపి ఒక బుట్టలో వేయాలి. బంగాళదుంపలు మరియు ఉల్లిపాయలను వేరు చేయమని పిల్లవాడిని అడగండి. ఇప్పుడు బంగాళదుంపలను పెద్ద నుండి చిన్న వరకు వరుసలో పెట్టమని పిల్లవాడికి చెప్పండి. అదేవిధంగా ఉల్లిపాయలను కూడా పెట్టాలి. ఇచ్చిన వర్క్షీట్లో పిల్లల యొక్క వయసును బట్టి కృత్యాలు వివరించబడ్డాయి. వాటిని అర్థం చేసుకోండి మరియు వాటిని పిల్లలతో చేయించండి. ఇచ్చిన కృత్యాలు మరియు ఈ వర్క్షీట్ చేయడంలో పిల్లవాడు ఆనందించాడా? ఈ అనుభవాన్ని మాతో తప్పకుండా పంచుకోండి. నేటి కృత్యాలు ఇక్కడితో ముగిశాయి. ఇటువంటి మరిన్ని కొత్త సమాచారం మరియు కృత్యాలతో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మిమ్మల్ని, మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. ధన్యవాదాలు.